Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మెగా డిఎస్సి ప్రకటించకపోతే తాడో పేడో తేల్చుకుంటామని చెప్పి మంత్రి బొత్స గారి యొక్క క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించినటువంటి నిరుద్యోగులు, దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాము, ఒకసారి చూడండి గాయస్. అదేవిధంగా ముఖ్యంగా ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా ఒక చిన్న లైక్ చేయండి గాయస్. ముందు వరకు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే పాస్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే రైట్, ఇక్కడ మనం చూసుకోవచ్చండి, అరెస్ట్ చేస్తున్న క్రమంలో పడిపోయిన యువకుడికి వాహనం పుష్ రెస్ట్, ఓకేనా, మనం పాదాలు పెడతాం కదా పైన ఎక్కడానికి, ఆ స్టెప్స్ దగ్గర తలకు తగులుతున్నా కూడా ఈడ్చుకెళ్తున్నటువంటి పోలీసులు. ఓకేనా రైట్, నెక్స్ట్ వన్. ఇక్కడ మనం చూసుకుంటే విజయవాడలో మంత్రి బొత్స గారి యొక్క కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్నటువంటి వారిని అరెస్ట్ చేస్తున్న పోలీసులు. వీళ్ళు ఎందుకు ఆందోళన చేస్తున్నారు? ముఖ్యంగా వచ్చేసి తమ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో డిఎస్సికి సంబంధించి 2-3 ఏళ్ళ నుంచి చదువుతున్నటువంటి అభ్యర్థులు మాకు డిఎస్సి వదలండి అని చెప్పి ఎన్నిసార్లు తెలియజేసినా కూడా వదలడం లేదు. ఆ విధంగా వాళ్ళ యొక్క తమ యొక్క నిరసన తెలియజేస్తుండే ఇక్కడ అరెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఓకే రైట్, ఇక్కడ మనం చూసుకోవచ్చండి ఈనాడుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. జనవరి మొదటి వారంలోగా మెగా డిఎస్సి ప్రకటన రాకపోతే ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకుంటామని నిరుద్యోగులు హెచ్చరించారు. గత ఎన్నికల ముందు ప్రతిపక్ష నేతగా జగన్ ఇచ్చిన డిఎస్సి సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలోని మంత్రి బొత్స కార్యాలయం సత్యనారాయణ క్యాంపు కార్యాలయాన్ని బుధవారం వారు ముట్టడించారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అదుపులో తీసుకుని మధురా నగర్, మాచవరం పోలీస్ స్టేషన్లకైతే తరలించారు. డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యాలయం వై రాము గారు రామన్న మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలి. ఏపీలో 40,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. డిఎస్సిపై మంత్రి బొత్స రోజుకో మాట మాట్లాడుతున్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక తరగతులు విలీనమయ్యాయి. హేతుబద్ధీకరణ పేరుతో 2,000 బడులను మూసివేయగా 15,000 ఉపాధ్యాయ పోస్టులు వచ్చేసి రద్దు చేశారని కూడా తెలియజేశారు. నిరసన గళంపై నిప్పులు కక్కిన పోలీసులు నిరసన చేస్తున్న యువకుడిని వాహనం ఎక్కిస్తున్నారు. ఓకేనా అండి, ఇది ఇలా ఉంటే నేను మీకు ఒక సింపుల్ లాజిక్ అనేది నేను ఒకసారి మీకు తెలియజేస్తాను, ఒకసారి చూడండి. ముఖ్యంగా మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్లయితేనండి, ఏపీలో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి 2వ తేదీ నుంచి ఎలక్షన్స్ ఉన్నాయి. ఓకే, అయితే మరియు మార్చి 6వ తేదీన ఎన్నికలు. 3,69,00,000 మంది ఓటర్లు అయితే ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు కూడా మనకు తెలిసిపోయింది. 2024 ఫిబ్రవరి 2న ఎన్నికల కోడ్ అనేటటువంటి ప్రకటించే అవకాశం ఉంది. ఇక మార్చి 6న ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచార వేగాన్ని అయితే పెంచారు. ఏపీలో విమర్శలు ప్రతి విమర్శల మధ్య ఎన్నికల సంఘం నూతన ఓటర్ల లిస్టు తయారు చేసింది. తన కార్యక్రమాలు ముమ్మరం చేసింది. ఓవైపు ఈవీఎంల మీద అవగాహన. ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే ఇంకా కేవలం 1 మంత్ ఉందండి. 1 మంత్లో ఇప్పుడు కేవలం మన దగ్గర టైం ఉంది ఈ మంత్ ఎండింగ్ వరకు. కాబట్టి సీఎం గారు త్వరగా స్పందించి ఎవరెవరు ఆందోళన చేస్తున్నారో వాళ్ళందరినీ సద్దుమణిగే విధంగా చేయాలి. వాళ్ళకి డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి అయితే మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇలా చేసినట్లయితే మీరు ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మంచి వాతావరణం అయితే ఉంటుంది. తద్వారా వచ్చేసి మీరు మళ్ళీ ఎన్నికల్లో విజయుడయ్యి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసేటటువంటి మీకు గోల్డెన్ ఆపర్చునిటీని నిరుద్యోగులు అయితే అందిస్తారు. కాబట్టి డిఎస్సి నిరుద్యోగులకు మరియు ఇతరితర ప్రభుత్వ నోటిఫికేషన్ల కోసం చూసుకుంటున్నటువంటి నిరుద్యోగులందరికీ మీరు కానీ ఖచ్చితంగా న్యాయం చేసినట్లయితే, ఓకేనా, సీఎం గారు ఖచ్చితంగా మీరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సీఎంగా మళ్ళీ రెండోసారి ఎన్నికవుతారు. లేదంటే ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆ నిరుద్యోగులు చూసుకుంటారండి. కాబట్టి దయచేసి ఈ విన్నపాన్ని మీరు స్వీకరించాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. నా నిరుద్యోగుల అభ్యర్థుల తరపున నేను మీకు అప్పీల్ అయితే చేసుకుంటున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరి వీడియో అయితే చేస్తున్నారో వాళ్ళంతా వీడియోను ఒక చిన్న లైక్ చేసి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరు ముందు వరకు ఫార్వర్డ్ చేయండి, పాస్ ఆన్ చేయండి. చాలామంది నిరుద్యోగులకు ఈ యొక్క మెసేజ్ తెలియదు కాబట్టి వాళ్ళందరి వరకు ఈ యొక్క మెసేజ్ని వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. ఓకే, thank you అండి.